Kalyanadurgam నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి మంత్రి ఉషశ్రీ చరణ్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆమె టీడీపీ అభ్యర్థి ఉమామహేశ్వర నాయుడుపై పంతొమ్మిది వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. kalyanadurgamలో కురబ, బోయ, ఎస్సీ, కమ్మ సామాజిక వర్గాలు కీలకం. ఈసారి వైసీపీ అభ్యర్థిని మార్చింది. మంత్రి ఉషశ్రీ చరణ్ స్థానంలో అనంతపురం ఎంపీ తలారి రంగయ్యకు బాధ్యతలు అప్పచెప్పింది. టీడీపీ నుంచి ఉమామహేశ్వర నాయుడు పోటీ చేయనున్నారు. నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం, మంత్రి అయినా ఉషశ్రీ చరణ్ తమకు ఏమీ చేయలేదనే అసంతృప్తితో జనం ఉన్నారు. ఉషశ్రీ చరణ్పై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉన్నందునే ఆమెను ఇక్కడి నుంచి తప్పించారు. పైగా పార్టీ కేడర్లో అసమ్మతి బాగా ఉంది. సెటిల్మెంట్లు, కబ్జాల ఆరోపణలున్నాయి. కేడర్ను కూడా దగ్గరకు రానివ్వరనే చెడ్డ పేరుంది. వైసీపీ కొత్త ఇన్ఛార్జ్ తలారి రంగయ్యకు సౌమ్యుడిగా పేరుంది. కానీ జనంలో ఉండరు. నాన్ లోకల్ కావడం మైనస్ పాయింట్. టీడీపీ అభ్యర్థికి కాస్త పాజిటివ్ కనిపిస్తోంది. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి మాజీ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నేత రఘువీరారెడ్డి పోటీ చేసి ఇరవై ఎనిమిది వేలకు పైగా ఓట్లు దక్కించుకున్నారు. ఇప్పుడు ఏపీలో కాంగ్రెస్ యాక్టివ్ అవుతుండటంతో మరోసారి ఆయన పోటీ చేస్తే పరిస్థితి ఎలా ఉండబోతుందన్నది ఆసక్తికరంగా మారింది. వైసీపీతో విసిగిపోవడం వల్ల ఓటర్లు కూడా టీడీపీ వైపు మొగ్గు చూపుతున్నారు. దీంతో ఇక్కడ టీడీపీకి విజయావకాశాలు కనిపిస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.